Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. ఇది ఒక మహిళ డబ్బు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకు వెళ్ళినప్పుడు ఆ బ్యాంకు సిబ్బంది ఆమెను ఎంతలా అవమానించారో చెప్పే కథ. అయితే ఆ మహిళ ఆ జిల్లా అత్యున్నత అధికారి అయిన డిఎం తల్లి అని వాళ్ళెవ్వరికీ తెలియదు. అలా వాళ్ళు ఆ మహిళను అస్తమించినప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది, వాళ్ళకి డిఎం ఏ విధంగా బుద్ధి చెప్పింది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జిల్లా అత్యున్నత అధికారి అయిన డిఎం తల్లి చాలా సాదాసీదా దుస్తుల్లో ఒక పేద మహిళల ప్రభుత్వ బ్యాంకు నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు వెళ్తే అక్కడ ఉన్న బ్యాంకు అధికారులంతా ఆ మహిళను ఒక పేద ఇంటి మహిళగా అనుకుని అవమానిస్తారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే ఆ మహిళ జిల్లాలోనే అత్యున్నత అధికారి అయిన డిఎం మేడం తల్లి అని అక్కడ ఉన్న వారెవరికీ తెలియదు. ఆమె ఎవరో ఒక పేద మహిళ అని అందరూ అనుకున్నారు. కానీ అసలు ఆమె ఆ బ్యాంకుకి ఏం పని మీద వచ్చింది అనే విషయం ఎవ్వరికీ తెలియదు. అప్పుడు అదే సమయంలో ఆమె నెమ్మదిగా బ్యాంకులోని కౌంటర్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. ఆ కౌంటర్ వద్ద కల్పన అనే అమ్మాయి కూర్చుంది. ఆ ముసలావిడ కల్పనతో, అమ్మా, నేను బ్యాంకు నుండి డబ్బు విత్డ్రా చేసుకోవాలి, కాస్త చూడవా అని అడిగింది. ఇదిగో చెక్ అని ఇస్తుండగా అసలు అదేంటో కూడా చూడకుండా కల్పన ఆ మహిళతో, బ్యాంకుకు రావడానికి నీకెంత ధైర్యం, ఈ బ్యాంకు నీలాంటి వాళ్ల కోసం కాదు అంది. ఈ బ్యాంకుకి ఎవరెవరు వస్తారో తెలుసా? పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడంతా పెద్ద మనుషుల ఖాతాలుంటాయి. నీలాంటి వాళ్లకు ఈ బ్యాంకులోకి రావడానికి హక్కు లేదు అని చెప్పింది. అయితే ఆమె మాత్రం కల్పనతో, అమ్మా, ముందు ఈ చెక్ని సరిగ్గా చూడు, నేను ఐదు లక్షలు నగదు విత్డ్రా చెయ్యాలి అని. అది విన్న తర్వాత ఒక్కసారిగా కల్పనకి మైండ్ పోయింది. మేడం, ఇక్కడ మీరు జోకులు వెయ్యొద్దు, అంత పెద్ద మొత్తంలో డబ్బు మీ అకౌంట్లో ఉంటుందని జోక్ చేస్తున్నారు, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని అవహేళనగా మాట్లాడింది. అదే సమయంలో బ్యాంకు మేనేజర్ తన క్యాబిన్ నుంచి బయటకు తొంగి చూసి, ఇంత శబ్దం ఎవరు చేస్తున్నారు అక్కడ అని అడిగాడు. కల్పన వెంటనే ఆ పేద మహిళ గురించి చెప్పింది. సార్, ఆమె ఏదో డబ్బు తీసుకోవాలనుకుంటుంది అని చెప్పింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళడం లేదు అని చెప్పింది. వెంటనే ఆ బ్యాంకు మేనేజర్ కోపంగా బయటకొచ్చి ఏమీ అడగకుండా ఆ వృద్ధురాలిని గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. చెంపదెబ్బ ఎంత బలంగా ఉందంటే ఆ మహిళ పాపం నేలపై పడిపోయింది. ఆ తర్వాత మేనేజర్ సెక్యూరిటీ గార్డును గట్టిగా పిలిచాడు. మీరిక్కడ అసలు ఏం చేస్తున్నారు? ఇలాంటి వాళ్లను ఎందుకు లోపలికి రాణిస్తున్నారు? ముందు ఈవిడను ఇక్కడి నుంచి బయటకు లాగేయండి అని అరిచాడు.
వెంటనే ఆ సిబ్బంది ఆవిడను బలవంతంగా బయటకు నెట్టేశారు. అక్కడే ఉన్న కస్టమర్లు, సిబ్బంది అంతా నిశ్శబ్దంగా చూస్తున్నారు తప్ప ఏమీ చెయ్యడం లేదు. ఆ మహిళ జిల్లా మేజిస్ట్రేట్ నుసురత్ తల్లి అని అక్కడ ఉన్న ఎవ్వరికీ తెలియదు. ఈ సీన్ మొత్తం బ్యాంక్ సీసీటీవీ కెమెరాలో రికార్డయింది. ఇంటికి చేరుకున్న తర్వాత ఆ మహిళ ఏడుస్తూ తన కూతురు డిఎం నుసురత్కు ఫోన్ చేసి బ్యాంకులో తనను ఎలా అవమానించారో, ఎలా బయటకు తోసేశారో మొత్తం కథ చెబుతుంది. ఈ మాట వినగానే నుసురత్కి విపరీతమైన కోపం వచ్చింది. అమ్మా, రేపు నేనే వస్తాను, ఇద్దరం వెళ్ళి ఆ బ్యాంకులో డబ్బు డ్రా చేద్దాం అని తల్లితో చెప్పింది. తల్లితో కలిసి బ్యాంకుకు వెళ్లేందుకు సిద్ధమైంది నుసురత్. సరిగ్గా ఉదయం పది గంటలకు తల్లి కూతుళ్ళు బ్యాంకుకొచ్చారు. బయటకొస్తారు. ఉదయం పది గంటలైనా సరే ఆ బ్యాంకు తలుపులు తెరుచుకోలేదు. నుసురత్ ఆ బ్యాంకు డోర్ దగ్గరే కూర్చుని వెయిట్ చేస్తుంది. కొన్ని నిమిషాల తర్వాత బ్యాంకు డోర్ తెరిచారు. తెరవగానే ఇద్దరూ లోపలికి ప్రవేశించారు. ఇద్దరూ తమ వేషధారణలో చాలా సింపుల్గా కనిపిస్తున్నారు. నెమ్మదిగా ఆ బ్యాంకుకు కస్టమర్లు రాసాగారు. అలా కొద్దిసేపటికే ఆ బ్యాంకు జనాలతో నిండిపోయింది. అయితే ఆ బ్యాంకు ఉద్యోగులు, కస్టమర్స్ మాత్రం వాళ్ళని సాధారణ గ్రామీణ మహిళలుగా అనుకున్నారు. అయితే ఆమె నుసురత్ డిఎం అని ఎవ్వరికీ తెలియదు. ఆ జిల్లా డిఎం నెమ్మదిగా ఆ కౌంటర్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ కల్పన కూర్చుని ఉంది. నుసురత్ వినయంగా ఆమెతో, మేడం, మేము బ్యాంకు నుంచి డబ్బు విత్డ్రా చెయ్యాలి, నేను మా అమ్మకు మందులు తీసుకోవాలి, కాబట్టి కొంచెం చూడండి అని అడిగింది. కల్పన వాళ్ళని పైనుంచి కింది వరకు చూసి, బహుశా మీరు తప్పు బ్యాంకుకొచ్చుంటారు అంది వ్యంగ్యంగా. ఈ బ్రాంచ్ హై ప్రొఫైల్ క్లయింట్లతో మాత్రమే డీల్ చేస్తుంది, మీలాంటి వాళ్లతో మాత్రం కాదు అంది. నుసురత్ చిరునవ్వు నవ్వి, ఒకసారి చెక్ చేయండి మేడం, మీరన్నట్టుగా ఇందులో ఆ డీటెయిల్స్ కనుక మీకు కనపడకపోతే మేమిక్కడి నుంచి వెళ్ళిపోతాం అంది. కల్పన అయిష్టంగానే ఆ కవరు తీసుకుని కొంచెం సమయం పడుతుందని చెప్పి వెయిటింగ్ హాల్లో కూర్చోమని చెప్పింది. నుసురత్ ఒక మూలన ఖాళీగా ఉన్న కుర్చీలో తల్లితో పాటు అక్కడ కూర్చుంది. తల్లికి నీళ్లిచ్చి అక్కడే మౌనంగా కూర్చుంది. బ్యాంకులో ఉన్నవారు వాళ్లనే చూస్తున్నారు. సాధారణంగా ధనవంతులైన వ్యాపారవేత్తలు, అధికారులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు ఆ బ్యాంకుకు వస్తూ ఉన్నారు. ఖరీదైన కార్లు, మెరిసే దుస్తుల్లో ఉన్నారు అక్కడికి వచ్చేవాళ్లు. ఇలాంటి పరిస్థితిలో సాధారణ దుస్తుల్లో ఉండడం వలన నుసురత్ మరియు ఆమె తల్లి అందరికీ వింతగా కనిపిస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్నవాళ్లు వీళ్ల గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు, ఇక్కడేం పని వీళ్లకి అని మాట్లాడుకుంటున్నారు. నుసురత్ వాళ్ల మాటలు వింటూనే ఉంది. కానీ అలా మౌనంగా ఉండిపోయింది. ఆమె తల్లికి కొంచెం అసౌకర్యంగా అనిపించినా కూతురి సంయమనం చూసి తనను తాను కంట్రోల్ చేసుకోగలిగింది. కాసేపటికి నుసురత్ కల్పన దగ్గరకు వెళ్ళి, మీరొకవేళ చాలా బిజీగా ఉంటే దయచేసి నన్ను మేనేజర్ దగ్గరకు తీసుకువెళ్ళండి, నేను ఆయనతో మాట్లాడుకుంటాను అని చెప్పింది.
కల్పన చిరాకు పడి ఫోన్ తీసి మేనేజర్ క్యాబిన్కి కాల్ చేసింది. సార్, ఒక మహిళ వచ్చింది, ఆవిడ మిమ్మల్ని కలవాలి అంటుంది, నేను పంపించనా అని అడిగింది. మేనేజర్ పైనుంచి చూశాడు. ఆ సాధారణ మహిళ తన తల్లితో కలిసి అక్కడ కూర్చుని ఉంది. ఆమె అసలు ఆఫీసర్లా కనిపించలేదు. వెంటనే మేనేజర్, పనికి మాలిన వాళ్ల కోసం నాకు సమయం లేదు అన్నాడు. కూర్చుని వెయిట్ చేయమని చెప్పండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కల్పన వాళ్లతో, మీరు వెయిటింగ్ హాల్లో కూర్చోండి, సార్ కాసేపట్లో ఫ్రీ అయిపోతారు అంది కల్పన. నుస్రత్ ఏమీ మాట్లాడకుండా అమ్మ చెయ్యి పట్టుకుని అక్కడే కూర్చుంది. అలా చాలాసేపు గడిచింది. కానీ ఆ మేనేజర్ మాత్రం వచ్చేలా నుస్రత్కి కనిపించలేదు. నెమ్మదిగా నుస్రత్ ఆమె తల్లి చేతిని పట్టుకుని, అమ్మా, వీళ్ళు మనల్ని పట్టించుకోవడం లేదనిపిస్తోంది అని చెప్పింది. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడాల్సిన సమయం వచ్చింది. ఆమె మెల్లిగా లేచి నెమ్మదిగా ఆ మేనేజర్ క్యాంపిన్ వైపు వెళ్ళింది. ఆమె రావడం చూసి ఆ మేనేజర్ కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే ఆ మేనేజర్ బయటకొచ్చి, చెప్పండి, పనేంటి అని అడిగాడు. నుస్రత్ మేనేజర్కు ఒక కవరిచ్చింది. నేను డబ్బు విత్డ్రా చెయ్యాలి, మా అమ్మకు మందులు కొనాలి అని చెప్పింది. ఆ మేనేజర్ కోపంతో, మేడం, ఈ బ్యాంకులో హై ప్రొఫైల్ అకౌంట్స్ మాత్రమే ఉంటాయి. మీ అకౌంట్లో డబ్బులు ఎందుకుంటాయి? లేనప్పుడు డబ్బులు మీరు ఎలా డ్రా చేస్తారు అని విసుక్కుంటూ అన్నాడు. ఆ మాటకు నుస్రత్కి కోపం వచ్చినా ప్రశాంతంగా ఆ మేనేజర్తో, మీరు ముందు నేను చెప్పిన పని చెయ్యండి అంది. అప్పుడు ఆ మేనేజర్ ఆమెతో, మీలాంటి వాళ్ళకి అసలు ఈ బ్యాంకులోకి అనుమతి లేదు. అలాంటిది మీరు ఎవరినడిగి లోపలికొచ్చారు? వచ్చిందే కాకుండా మా టైంని వేస్ట్ చేపిస్తున్నారు. మీరు మర్యాదగా ఆ కవర్ అక్కడ పడేసి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా ఆ కవరును అక్కడే ఆ టేబుల్ మీద పెట్టి, సరే నేనిప్పుడు వెళ్ళిపోతున్నాను, కానీ ఒక రిక్వెస్ట్ అంది చిన్న గొంతుతో. ఈ కవర్లో ఏ సమాచారం ఉన్నా దయచేసి ఒకసారి చదవండి, బహుశా ఇది మీకు ఉపయోగం కావచ్చు అలా చెప్పి తల్లి చెయ్యి పట్టుకుని బయటకు వెళ్ళిపోయింది. కానీ వెళ్లే ముందు ఆ మేనేజర్తో, మేనేజర్ గారు, మీ ఈ ప్రవర్తనకు పర్యవసానాలను మీరు అనుభవించాల్సి ఉంటుంది, జాగ్రత్త అని అంది. బ్యాంకు మొత్తం ఆమె మాటలతో కొన్ని క్షణాలు నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఎటువంటి శబ్దం అసలు రానేలేదు. మేనేజర్ ఒక్క క్షణం అలాగే ఆగిపోయి మళ్ళీ తిరిగి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. అదే కవరు తన ఎదురుగా ఉన్న బల్ల మీద ఇంకా అలానే ఉంది. అయితే ఆ కవరులో తన ప్రపంచాన్ని మార్చబోయే సత్యం దాగి ఉందని అతనికి ఆ నిమిషం తెలియదు. మరుసటి రోజు బ్యాంకులో మళ్ళీ యథావిధిగా జరుగుతూ ఉంది. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఆ మేనేజర్ మళ్ళీ అదే పాత పద్ధతిలో ఉన్నాడు. కానీ ఆ రోజు ఏదో జరగబోతుంది అనే విషయం అతడికి తెలియదు. ముందు రోజు ఎవరినైతే ఆ మేనేజర్ అవమానించాడో వాళ్ళు తిరిగి ఆ బ్యాంకుకొచ్చారు. కానీ ఈరోజు నుస్రత్ తల్లితో నుస్రత్ తిరిగి వచ్చింది. అది కూడా సూట్లో, చేతిలో మెరిసే బ్రీఫ్ కేసుతో పాటు వెంట కొంతమంది అధికారులు కూడా ఉన్నారు.
వారిద్దరూ లోపలికి ప్రవేశించగానే బ్యాంకు మొత్తం ఒక్కసారిగా అదిరిపోయింది. నుసురత్ నేరుగా మేనేజర్ క్యాబిన్ వైపు నడిచింది. మేనేజర్ మొదట ఆమెను గుర్తుపట్టలేదు. కానీ ఆమె దగ్గరకు వస్తున్న కొద్దీ ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న ఎవరినైతే ఆయన అవమానించాడో అదే మహిళ అని ఆయనకిప్పుడు అర్థమైంది. మొదట బాగా భయం వేసింది. వెంటనే భయంతో అతడే క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు. ఆమె నేరుగా మేనేజర్ ముందు నిలబడి, మేనేజర్ గారు, మీ ప్రవర్తనకు పర్యవసానాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని నిన్ననే చెప్పాను కదా. మీరు నన్ను మాత్రమే కాదు, నాలాంటి వేలాది మంది సాధారణ పౌరులను కించపరిచేలా ప్రవర్తించారు. దానివలన మీరు శిక్షను ఎదుర్కోవాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఆ మాటలకు మేనేజర్కి కోపం వచ్చి, ఇవన్నీ చెప్పడానికి అసలు నువ్వెవరివి అని అడిగాడు. అప్పుడు నుసురత్, ఇది మీ ఇల్లు కాదు, ఇది బ్యాంక్. అయితే మీరు ఇప్పుడు ఏం మాట మాట్లాడకుండా నాతో పాటు వచ్చి నా లీగల్ అడ్వైజర్ని కలవండి. ఎందుకంటే నేను ఈ జిల్లా డిఎం నుసురత్ని, అలాగే ఈ బ్యాంకులో ఎనిమిది శాతం వాటాదారును కూడా. మీరు నా తల్లితో నిన్న చాలా అమర్యాదగా ప్రవర్తించారు. మీలాంటి వాళ్లకు గుణపాఠం నేర్పాల్సిన సమయం వచ్చింది అని చెప్పింది. ఆ మాటలతో ఆ బ్యాంకులో ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. డోరు దగ్గర నిల్చున్న ఉద్యోగులు, కస్టమర్లు, సెక్యూరిటీ సిబ్బంది అందరూ అవాక్కయ్యారు. మేనేజర్ ముఖం ఒక్కసారిగా ఎర్రబడిపోయింది. అతను ఏమీ అనకముందే నుసురత్ మళ్ళీ అతడితో, మిమ్మల్ని వెంటనే బ్యాంకు మేనేజర్ పదవి నుంచి తొలగిస్తున్నాను. ఇప్పుడు మీ పోస్టింగ్ ఫీల్డ్లో వేయడం జరుగుతుంది. అక్కడ మీరు ప్రతిరోజు సాధారణ ప్రజలను కలుసుకుని నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. నుసురత్ తన బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి రెండు డాక్యుమెంట్స్ తీసింది. మొదటిది మేనేజర్ యొక్క బదిలీ ఆర్డర్. మీ ప్రవర్తన బ్యాంకు విధానానికి విరుద్ధంగా ఉన్నట్టు మా సర్వేలో తేలింది. ఆ మాటలకు మేనేజర్కి ఇప్పుడు చెమటలు పట్టాయి. వణుకుతున్న స్వరంతో, మేడం, నేను తప్పు చేశాను. నేనిప్పుడు సిగ్గుపడుతున్నాను. నేను మిమ్మల్ని క్షమాపణలు చెబుతున్నాను అన్నాడు. పూజా శర్మ ఏమాత్రం కరగలేదు. అప్పుడు నుసిరత్ అతడితో, దేనికి మీరు క్షమాపణలు చెబుతున్నారు? మీరు ఇవన్నీ వేరే వారిని అవమానించకముందు ఆలోచించుకోవాలి. ఇక్కడికొచ్చే ప్రతి కస్టమర్ని మీరు ఒకే విధంగా చూడాలి. కానీ మీరు అలా చెయ్యలేదు. డబ్బున్న వాడిని ఒకలాగా, సాధారణంగా ఉన్న వాళ్ళని ఒకలాగా చూడకండి. మీరిలా చేసినందుకు నేను కావాలనుకుంటే ఈరోజు మిమ్మల్ని సస్పెండ్ చేసేదానిని. కానీ మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి నేను మీకు మరొక అవకాశం ఇస్తున్నాను. నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి మీరు మెరుగుపడినట్టు నాకు తెలియాలి. అప్పుడే మీ పోస్ట్ మళ్ళీ మీకు ఇవ్వబడుతుంది. ఆ తర్వాత నేరుగా కల్పన దగ్గరకు వెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న కల్పన వెంటనే, మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అంది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అని బ్రతిమిలాడింది.
నుసురత్ ఆమె వైపు చూసి, ఒకరు వేసుకున్న బట్టలు చూసి ఎవరినీ చిన్న చూపు చూడకు అంది. ఈరోజు మీరు నేర్చుకున్న పాఠాలను జీవితాంతం గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరిని చూసి వారిలోని మానవత్వాన్ని అర్థం చేసుకోండి, అంతేకాని ఎక్కువ తక్కువ అని కాదు అని చెప్పింది. ఆ తర్వాత నుసురత్ తన తల్లితో కలిసి బ్యాంకు నుంచి బయటకు వచ్చేసింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ బ్యాంకులో కొన్ని క్షణాలు నిశ్శబ్దం ఆవరించింది. అందరి ఆలోచనలు ఇప్పుడు మారిపోయాయి. ఆ రోజు తర్వాత బ్యాంకులోని వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఆ బ్యాంకులో ప్రతి కస్టమర్ గౌరవించబడుతున్నాడు. ఒకరి బట్టలను చూసి వాళ్లను అంచనా వెయ్యకూడదు అని అక్కడున్న బ్యాంక్ సిబ్బందికి బాగా అర్థమైంది. అలా నుసురత్ ఆ బ్యాంకు సిబ్బందికి మంచి గుణపాఠం చెప్పింది. ఫ్రెండ్స్, చూశారు కదా, మనం కూడా చాలాసార్లు వాళ్ళ వాళ్ళ బట్టలను చూసి అంచనా వేస్తూ ఉంటాం. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మనం ఎవరిని ఏ విధంగా అంచనా వేయకూడదు అని అర్థమైంది కదా. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.